హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. మన జీవితం మెరుగ్గా ఉండాలి అంటే ఇవి పాటించి తీరాలండి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. మొద్దు నిద్ర అన్నది పోకుండా ఉదయాన్నే పడకని వీడండి. అంటే లేటుగా లేవకుండా ముఖ్యమైనదనమాట ఇది. మనం లేచిన దగ్గర నుంచి ఏంటేంటి చేస్తామో అందులోని మార్చుకుంటే మన జీవితం, ఇప్పుడు నేను చెప్పేవి కానీ మార్చుకుంటే మన జీవితం మెరుగుగా ఉంటుందండి. మనం లేవడమే లేటుగా లేస్తే ఇంకా మన జీవితం ఏం మెరుగవుతుందండి. అందుకే మనం లేవడమే చాలా వేరంగా, అంటే వేరంగా నిద్ర అన్నది లేవాలి. మొద్దు మొద్దు నిద్ర అన్నది అస్సలు ఉండకూడదు. ఫలితాలపై కాకుండా ప్రయత్నాలపై మీ దృష్టి పెట్టండి. ప్రతిరోజు ఒక కొత్త వ్యక్తితో సంభాషణ చేయండి. ఒక మంచి పుస్తకాన్ని పఠనం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ప్రాపంచిక అవగాహన అన్నది పెరుగుతుంది. పుస్తక పఠనం చాలా మంచిదండి. ఇతరులు ఏవైనా తప్పు చేస్తే మన్నించండి, కానీ మీరు చేసిన తప్పులు అంటే మీ తప్పులను మాత్రము, మీరు ఏవైతే తప్పులు చేస్తారో వాటిపై కఠినంగా ఉంటూ వాటిని మళ్ళీ పునరావృతం చేయకండి. అంటే మీరు ఒకవేళ తప్పు చేసినా ఆ చేసిన తప్పునే మళ్ళీ మళ్ళీ చేయకండి. సవాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళండి. నిత్య విద్యార్థిగా ఉండండి. అంటే ప్రతిరోజు నిత్యం ఏదో ఒకటి నేర్చుకోవాలండి. అందుకు నిత్య విద్యార్థిగా ఉండండి. మనం ఎప్పుడైతే నేర్చుకోవడం మానేస్తామో మన జీవితం ఇంకా ఆగిపోయినట్టే అనమాట. అందుకు నిత్య విద్యార్థిగా ఎప్పుడు ఉండడానికి ప్రయత్నించండి, ఉండండి. మీ ప్రశాంతతను ఎవరైతే దెబ్బతీస్తారో అటువంటి మనుషులను దూరం పెట్టండి. అందులో మొహమాట పడకండి. మీకు ప్రశాంతతను మించింది ఇంకేదీ లేదండి. దాన్ని ఎవరైనా దెబ్బతీస్తున్నారు అని అంటే వాళ్ళనే దూరం పెట్టేయండి. మీ నియంత్రణలో లేని విషయాల గురించి మీరు అసలు ఆలోచించకండి. ఎలాగా ఆ విషయాలు మీ నియంత్రణలో లేవు కదా, ఇంకా ఆలోచించి ఏం చేస్తారు? మీ నియంత్రణలో లేని విషయాల గురించి ఆలోచించి వ్యర్థం అన్నమాట. ఆలోచించడం అన్నది ఏమీ ఉపయోగం ఉండదు. అలాంటి వాటి గురించి ఆలోచించకండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఎనిమిది సూత్రాలు కానీ మీరు దృష్టి పెట్టి పాటిస్తే ఖచ్చితంగా మీకు మెరుగైన జీవితం ఉంటుందండి. మీ జీవితం మెరుగ్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.